నమః సరస్వామి తడే నమః కుమారాకల్పసేవ్యాయ నమః ఓం భద్రప్రియాయ నమః ఓం సముద్రాధిపత్సే నమః నమః రామాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం సదావాస్తాయ నమః చిత్తవైకుంఠలోకాయ నమః గిరికుంచ విహారిణే నమః ఓం హరిచంద్ర గోత్రేంద్ర స్వామినే నమః ఓం శంకరార్జున నేత్రాభుజాయ నమః వసోవ్రతప్రాప్తే నమః ఓం కృష్ణాయ నమః ఓం అభ్యకన్యావిష్మక్తవక్షే నమః ఓం వెంకటాయ నమః సనకాది మహాయోగి పూజితాయ నమః ఓం దేవదత్ప్రభాంతరేశ్వరప్రదాత్రే నమః ఓం శేషద్వీపసుముక్తపూజితాయ నమః ఓం శేషపర్వతోపత్త ప్రకాశపరాయ నమః సానుష్ఠాచదాక్షాయ నమః దాక్ష్యాద్రణవాసనే నమః మాయాగూఢమానాయ నమః గరుడస్కంధవాసనే నమః అనంతసరసే నమః అనంతాక్షాయ నమః గిర్మాయ నమః శ్రీశేనాయ నమః దామోదరాయ నమః నీలమేఘపాయ నమః బ్రహ్మాయ దేవదర్శస్వరూపాయ నమః వైకుంఠాదిత్రయమానాంతర్గతాయ నమః అగస్త్యాభ్యర్థుదాశయనకోదరాయ నమః తీర్థమంటివాసనే నమః ప్రియాంగనేష్టప్రదాయ నమః కండే మహాతీర్థ జాత పుణ్యప్రదాయ నమః భాస్కర బ్రహ్మరాత్రే నమః నారాయణేశాయ నమః బ్రహ్మదృత్తోత్సవాయ నమః సింహచక్రవరాయ నమః లసత్కర్వరాయ నమః ద్రవనవరాయ విగ్రహాయ నమః కేశవాయ నమః ఉద్దార్థ ప్రదాత్రే నమః విశ్వతీర్థాధారిణే నమః తీర్థస్వామి సమస్తాంగలాభీష్టప్రదాయ కుమారధారికావస్కందాభీష్టప్రదాయనే నమః ఓం జాగ్రత్త సమద్భోటపోర్ణోపాతాపాంత ప్రదాత్రే నమః ఏకాంత సమస్త్రేష్టపూజితాయ నమః సింహాద్రినివాసాయ నమః శ్రీమన్నారాయణ సుస్వర్ణేన గణ్యాత్మనాకుమారాక్షేత్రశ్రేష్ఠరామప్రదాయ నమః క్షత్రియాంతకరామాయ నమః మత్స్వరూపాయ నమః పాండవారి ప్రహస్రేశ్వరకరాయ వృత్తికా ప్రదేశస్సునిఘ్రత్యాత్మూర్తే నమః రుక్మార్జసరసీపూర్లక్ష్మీ కృపసరస్వరే లక్ష్మీగ్రామ పూజ దత్తకర్ణారకస్పతే నమః సారంగణవాసాయ నమః సురగోత్రాయ నమః నారాయణాపేశ జనదృగ్విషయాయ నమః ప్రజయార్షకాయ నమః సమాసవాసంజనాగోత్రవదే నమః సమాసహారిణే నమః అంజనాదాత్రే నమః మాధవీయాకారిణే నమః ప్రేమప్రపక్షాయ నమః శ్వేతకోలవరాయ నమః నీలధేనుపయోధరాశేఖదేవోత్తమాయ నమః శంకరప్రేమిత్రాయ నమః సుధర్మిణి సుచైతన్య ప్రదాత్రే నమః ఓం మధురదాత్రే నమః ఓం కృష్ణాక్షర ప్రవేదాంత దేశికత్వ ప్రదాయ నమః వరాహాతరణాయ నమః బలభద్రాయ నమః నమః అచ్యుతాయ నమః నీలాత్రినలయాయ నమః క్షీరాబ్ధనాథాయ నమః వైకుంఠాచలవాసినే నమః ముకుందాయ నమః నిత్యాయ నమః విరించాభ్యర్థిదానేక సౌమ్యరూపాయ నమః సువర్ణమలేస్తాముదాభూషితాయ నమః ఫలాదిజగత్తీర్థ సమస్తవరదాయ నమః ఓం గోవిందాయ నమః శ్రీనివాసాయ నమః. సమస్తపరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. అందరూ కూడా ఆంజనేయ స్వామి దగ్గరికి రండి. కొంతమంది సూర్యశ్రేష్ఠాయ నమః మహాకాయ నమః వజ్రాయ నమః వజ్రప్రహారతే నమః ఓం సర్వస్తాయ నమః మహారూపాయ నమః బ్రహ్మణ్యాయ నమః బ్రహ్మణప్రియాయ నమః ముఖ్యప్రాణాయ నమః మహాభీమాయ నమః పూర్ణప్రజ్ఞాయ నమః మహాగవాయ నమః బ్రహ్మచారిణే నమః వృక్షధరాయ నమః పుణ్యాయ నమః శ్రీరామకింకరాయ నమః సీతాశోకవినాశినే నమః సింహికాప్రాణనాశకాయ నమః మేఘాశంకరమంగాయ నమః ఛాయాగ్రహ నివారకాయ నమః రత్నామోక్షప్రదాయ నమః దేవాయ నమః సీతామార్గతత్పరాయ నమః రామాంగుళప్రదాత్రే నమః సీతాశివవర్ధనాయ నమః మహారూపధరాయ నమః ఓం దివ్యాయ నమః అశోకవరణాశకాయ నమః మంత్రపుత్రాయ నమః వీరాయ నమః బ్రహ్మసేనాగ్రవర్ధనాయ నమః దశకంఠదగ్నాయ నమః బ్రహ్మాస్త్రోషకాయ నమః అబ్జయాయ నమః దశాస్య సర్వాపరాయ నమః రంగాప్రదాయకాయ నమః ఓం దీర్ఘాబ్జయ నమః రాజాయ నమః కపియూథ ప్రణంజకాయ నమః ఓం చూడామణప్రసాత్రే నమః ఓం సర్వస్యాయ నమః ఓం ప్రదర్శకాయ నమః కౌటీలకుండలధరాయ నమః కనకాంగదభూషణాయ నమః సర్వశాస్త్రదుర్మణాయ నమః ఓం సర్వజ్ఞాయ నమః జ్ఞానోత్తమాయ నమః ఓం ముఖ్యప్రాణాయ నమః మహావేగాయ నమః శబ్దశాస్త్రవిశారదాయ నమః గుప్తపదే నమః ఓం సర్వలోకేశాయ నమః సురేశాయ నమః లోకరంజకాయ నమః లోకనాథాయ నమః మహాసత్వాయ నమః సర్వభూత భయావహాయ నమః ఓం రామవాహనరూపాయ నమః ఓం సంజీవాధనభేదకాయ నమః కవీనాం ప్రాణదాత్రే నమః లక్ష్మణ ప్రాణరక్షకాయ నమః రామపాద శ్రీహస్తాయ నమః లోహితాస్యాయ నమః మహానవే నమః రామ సందేశకర్త్రే నమః భరతానందవర్ధనాయ నమః ఓం రామాభిషేకలోలాయ నమః రామకార్యధురంధరాయ నమః కుంతీగర్భసముత్పన్నాయ నమః భీమాయ నమః భీమపరాక్రమాయ నమః లాక్షాగృహార్జుననిర్ముక్తాయ నమః హిడింబాసురమర్దనాయ నమః ధర్మానుజాయ నమః పాండవపుత్రాయ నమః ధనంజయ సర్వాయ నమః ఓం రాసమదోత్యుక్తాయ నమః. తెలుగు ద్వాదశి, కార్తీక ద్వాదశి. ఈరోజు సాధారణంగా తులసీదేవికి శ్రీకృష్ణ పరమాత్మకి కళ్యాణం చేస్తారు. చాలా చోట్ల ఆ సంప్రదాయం ఉన్నది, కొన్ని చోట్ల లేదు. కొన్ని చోట్ల ఇలాగా తులసి పూజ చేసి ఆ తులసి దళాన్ని స్వామికి సమర్పణ చేయడమే విశేషమైనటువంటి ఆరాధన అన్నమాట. ఈరోజు చాలా విశేషంగా మనం తులసి దళాన్ని స్వామికి సమర్పణ చేసుకున్నాం. ఇంకా విశేషం ఏమిటంటే నిన్నటి రోజు రాత్రి పవిత్రాలని మనం సమర్పణ చేసుకున్నాం. అటువంటి పవిత్ర మాలికలను ధరించినటువంటి స్వామికి ఈరోజు మనం తులసి దళాలని సమర్పణ చేసుకున్నాం. చూడండి స్వామి యొక్క కటాక్షం మన మీద ఎలా ఉన్నదో, మన చేత ఎంత వైభవంగా చేయించుకున్నాడో ఒక్కసారి మనమే ఆలోచన చేసుకోవాలి. ఎక్కడైనా సరే పవిత్రాలు లేకుండా తులసి పూజ చేయడం ఉంటుంది, కానీ పవిత్రాలు సమర్పణ చేసుకుని తులసి పూజ చేసుకోవడం మన స్వామికే తగింది. అంటే మన రామచంద్రమూర్తి వైభవం అటువంటిదనమాట. రాముణ్ణి ఎంత కొనియాడినా తక్కువే కదా. ఆజానుబాహుడు, అతిలోక సుందరుడు. రామచంద్రమూర్తి అవతారంలో ఋషులందరూ కూడా స్వామిని చూసి మోహించారట. స్వామి నడుస్తూ ఉంటే, అయోధ్య నగరానికి వస్తూ ఉంటే, బాత వేస్తూ ఉంటే ఋషులందరూ కూడా చూసి, ఆహా ఎంత అందంగా ఉన్నాడు రామచంద్రమూర్తి, ఎంత అద్భుతంగా ఉన్నాడు, చూస్తే వివాహం చేసుకోవాలన్నంత అంత వ్యామోహం వస్తోంది అని అనుకున్నారట ఋషులు. అప్పుడు వెళ్ళి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఇంత అందమైనటువంటి వాడివి, మమ్మల్ని నీ యొక్క వ్యామోహంలో పడేశావు, ఈ వ్యామోహం తీరాలంటే మాకేమిటయ్యా, ఏదో ఒకటి కటాక్షించు అంటే, తర్వాత అవతారంలో కృష్ణావతారంలో మీరందరూ కూడా నా సతుల కింద, నా సఖుల కింద, అష్టభార్యల కింద మీరు ఉంటారు అని చెప్పేసి ఋషులకు ఒక వరం ఇచ్చాడు. అందుకే వాళ్ళంతా గోపికలు అయ్యారన్నమాట. అలాగే ఈరోజు కూడా మనం ఋషుల కింద ఉన్నాం, గోపికల కుండా ఉన్నాం. అలాగే వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చెప్తూ ఏడుకొండల వాడికి ఒక్కొక్క కొండ కింద కూడా మనం ఉండి స్వామిని భక్తుల కింద మనం సేవించాం. అది ఈరోజు విశేషమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు సాయంకాల వేళలో సాయంకాలం 6:30 గంటలకి నిత్య హవనములు, యాగశాల అర్చనలు ఈరోజు విశేష హవనంలో ఉంటాయి. అయిన తర్వాత రేపటి రోజు ఉదయకాలంలో ఉదయం 8 గంటలకి యాగశాల అర్చనలు, విశేష హోమములు, పూర్ణాహుతి పూర్తయిన తర్వాత రేపు చాలా విశేషమైనటువంటి హోమం ఉన్నది, సుదర్శన నారసింహ యాగం. ఈ సుదర్శన నారసింహ యాగంలో అందరూ పాల్గొనవచ్చును. అనారోగ్య నివృత్తికై, ఆరోగ్య పరిపూర్ణతకై, అలాగే సిరి సంపదలు రావడానికై, అదేవిధంగా ఏవైనా మనకి స్థలాలు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటూ ఉండి ఆ స్థలంలో మనం ఏమీ కట్టుకోలేక ఆ స్థలాన్ని కొనుగోలు చేసి అలా ఉంచుకుని ఇల్లు కట్టుకోవడానికి మనకు అవకాశం రాకపోయినటువంటి వారు, అత్యంత త్వరితగతిన ఇల్లు నిర్మాణం చేయవలసినటువంటి వారు, ఏమైనా ఈతి బాధలు అంటే సంసార బాధలు కానీ, ఇతరత్రా ఏమైనా కోర్టు కేసులు కానీ, ఇలా వివాదాలు కానీ ఇలా జరుగుతున్నటువంటి వాళ్ళు, అలా బాధపడుతున్నటువంటి వారు, అదేవిధంగా రుణ విమోచనం అంటే అప్పులు చేసి బాధపడుతూ ఉన్నటువంటి వారు, అది తీర్చలేక సంపాదన లేక బాధపడుతూ ఉన్నటువంటి వారు, అదేవిధంగా అన్యోన్య దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కూడా ఎటువంటి వివాదాల్లో చిక్కుకుని వారిరువురు కూడా ఇబ్బంది పడుతూ, పిల్లలు ఇబ్బంది పడుతూ ఇలా ఉన్నటువంటి వారు, వీరందరూ కూడా సుదర్శన నారసింహ యాగంలో పాల్గొనవచ్చు. అంటే వీరేనండి, ఏదైనా బాధ ఉంటేనే హోమంలో మనం పాల్గొనాలా లేకపోతే పాల్గొనకూడదా అని అడగండి, అందరూ పాల్గొనవచ్చు. మెయిన్గా కొన్ని రీజన్స్ ఉంటాయి. సుదర్శన చక్రం అంటారు, ఆయనకి మనం హోమం చేసుకుంటాం రేపటి రోజు ఉదయకాలంలో. అందుచేత అదిగో ఆ ఎదురుకుండా వేంచేసి ఉన్నారు, సేవించండి సుదర్శన స్వామి. అంటే అంత దూరం నుంచి చూడాలంటే చాలా కష్టం, తర్వాత వచ్చి సేవించరు, కానీ ఇప్పటి వరకు మీకు ఇది కనిపించినంత వరకు సేవించండి. అందుచేత.
శ్రీధర గరుడవాహన శరణు శ్రీధర గరుడవాహన శరణు వెంకటనాయక శరణు వెంకటనాయక శరణు శరణయ్యా శరణు శరణయ్యా శరణు శరణయ్యా శరణు శరణయ్యా.